Welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే చోలే మసాలా కర్రీ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా శనగలను అయితే నానబెట్టుకొని ఇంకా బాగా బాగా కడుక్కొని అయితే ఇలా కుక్కర్లోకి అయితే తీసుకోవాలి. దాంట్లో కొంచెం నీళ్ళు, ఉప్పు వేసి ఇంకా బాయిల్ చేసుకోవాలి. ఇంకా మరోవైపు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే ఇలా కట్ చేసి అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మరోవైపు అయితే టమాటాలు అయితే ఇంకా మిక్సీకి వేసి పేస్ట్ అయితే చేసుకున్నాను. అలా ముక్కలుగా వేస్తే అంత బాగుండదు, అందుకే ఇలా పేస్ట్ అయితే వేసుకున్నాను గ్రేవీ కోసం అయితే. చూడండి, ఇంకా శనగలు అయితే ఉడికిపోయాయి ఫ్రెండ్స్. టూ విజిల్స్కి అయితే బాగా మెత్తగా అయితే ఉడికిపోయాయి. ఇంకా ఇలా అయితే ఉండాలి. ఇంకా ఈ శనగలను అయితే ఇంకొక పక్కకైతే అయితే తీసుకోవాలి, స్ట్రెయిన్ చేసుకోవాలి. వాటర్ అంతా పక్కకు తీసేసి చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే శనగలన్నిటిని అయితే ఇంకా ఇలా స్ట్రెయిన్ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇలా చేసుకొని అయితే పక్కన అయితే పెట్టుకోవాలి. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే శనగలను అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఒక గిన్నెలో అయితే ఆయిల్ పోసుకొని ఇలా వే హీట్ అవనివ్వాలి. ఆయిల్ హీట్ అయినాక అందులో చెక్క, లవంగాలు, జీలకర్ర అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా తర్వాత అయితే ఉల్లిపాయలను, పచ్చిమిర్చి ఇలా వేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా ఫ్రై అవనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా తిప్పుతూ ఉండాలి. ఉల్లిపాయలు అయితే మాడిపోకుండా అయితే బాగా తిప్పుతూ ఉండాలి. ఇంకా ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయినాక అయితే చూడండి, ఇలా అయితే బాగా ఉల్లిపాయలు అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి. చూడండి, ఇంకా ఈ ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయిపోయేలా కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇంకా ఇందులో అయితే టమాటో ప్యూరీ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే టమాటో ప్యూరీ అయితే వేసుకొని బాగా టమాటో ప్యూరీ అయితే వాటర్ అంతా ఇంకిపోయేలా బాగా అయితే దగ్గర పడనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, బాగా అయితే వేగిపోవాలి. చూడండి ఇలా చూడండి, ఇంక ఇలా అయితే బాగా వేగిపోవాలి. చూడండి, ఇంకా వీడియోలో చూపిస్తున్నట్టయితే బాగా వేగిపోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంక ఇందులో అయితే కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా బాగా పచ్చివాసన పోయేలాగా అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇలా బాగా అయితే ఇవ్వాలి. ఇంకా బాగా అంతా ఫ్రై అయిపోయాక అయితే ఇంకా ఇందులో అయితే కొంచెం అయితే ఇంకా పసుపు, ఉప్పు, కారం అయితే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా పసుపు అయితే వేసాను. తర్వాత అయితే రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఇంకా కారం కూడా అండి, ఇందాక పచ్చిమిర్చి అయితే వేసాం కదా, కారం కూడా చూసి అయితే మన టేస్ట్కి సరిపడినంత వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, అలా వీడియోలో చూపించినట్టయితే ఈ కారం కూడా వేసేసుకొని ఇంకా బాగా అన్నీ కలిసేలా బాగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే బాగా తిప్పుతూ ఉండాలి. ఇంకా అడుగైతే అంటకుండా అయితే బాగా తిప్పుతూ ఉండాలి మాడిపోకుండా. ఇంకా ఇందులో అయితే కొంచెం అయితే వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మా పాప అయితే చూడండి ఫోన్ అయితే అటు ఇటు తిప్పుతూ ఉంది. ఇంకా ఇలా కొంచెం అయితే వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఇంకా ఇందులోనైతే ముందుగా ఉడకబెట్టుకున్న శనగలను అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకొంచెం అయితే వాటర్ వేసుకున్నాను గ్రేవీ రావడానికి అయితే. చూడండి, ఇలా అయితే వాటర్ అయితే వేసేసుకున్నాక ఇంకా ముందు పక్కనున్న శనగలను అయితే వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా శనగలకు బాగా మసాలా పట్టేటట్టు చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే బాగా తిప్పుకుంటూ ఉండాలి. బాగా తిప్పుకొని ఇంకా కర్రీ అయితే ఇంకొద్దిసేపు అయితే ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంక ఇలా బాగా తిప్పేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా బాగా అయితే కర్రీ అయితే ఉడికిపోతుంది, మసాలా అంటే శనగలకి అయితే పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే బాగా తిప్పేసుకొని ఇంకా నేనైతే ఉడికించుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కర్రీ అయితే ఇంకా దగ్గర పడిపోతుంది. ఇంకా ఇందులోనైతే కొంచెం ధనియాల పొడి, గరం మసాలా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఇదిగో ధనియాల పొడి అయితే వేస్తున్నాను. తర్వాత కొంచెం అయితే గరం మసాలా వేసుకొని ఇంకా బాగా అయితే తిప్పుకొని ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకోనండి, ఇలా అయితే చోలే మసాలా కర్రీ అయితే నేనైతే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా కర్రీ అయితే దించేసుకొని ఇంకా చపాతీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే చపాతీలు అయితే ఒత్తేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, చపాతీలు అయితే ఇలా చేసుకొని ఇంకా అన్ని చపాతీలు అయితే ఇంకా ఇలా ఒత్తేసుకోవాలి. ఇంకా నేను చపాతీలోకి అయితే ఇంకా ఈ కూర కర్రీ అయితే ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే బాగా అయితే అన్ని చపాతీలు అయితే చేసుకున్నాక ఇంకా ఇలా అయితే కాల్చుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చపాతీలు అయితే ఇంకా ఇలా వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చపాతీలు అయితే చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా అన్ని చపాతీని అయితే ఇలా అయితే కాల్చుకొని ఇంకా కర్రీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుందండి. ఫస్ట్ టైం చేశాను కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తిన్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇంకా చపాతీలన్నీ ఇలా అయితే కాల్చుకున్నాను. చూడండి, ఇంకా చపాతీలన్నీ ఇలా కాల్చుకున్నాక ఇంకా కర్రీతో అయితే సర్వ్ చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలకైతే ఇలా అయితే వేసిస్తున్నాను. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.